Hi guys, welcome back to our channel Jyothi Nandyal. Anchor Jyothi నా సెకండ్ ఛానల్. ఇంకా ఎవరైనా యాంకర్ జ్యోతి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ ఆ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇచ్చేస్తాను. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, నా వీడియోస్ కింద చాలా మంది కొన్ని కమెంట్స్ అయితే పెట్టారు షార్ట్ వీడియోస్ కి సంబంధించి. ఏంటి అంటే షార్ట్ వీడియోస్ కి వ్యూస్ ఎలా తెప్పించుకోవాలి, వ్యూస్ కొన్ని వ్యూస్ వచ్చి ఆగిపోతున్నాయి, ఇలా కమెంట్స్ అయితే పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన షార్ట్ వీడియోస్ కి వ్యూస్ ఎక్కువగా రావాలి అంటే ఇంప్రెషన్ త్రూ క్లిక్ రేట్ అనేది ఉండాలి. ఇంప్రెషన్ త్రూ క్లిక్ రేట్ ఉండాలి అంటే మన షార్ట్ వీడియోకి తమ్నేల్ ఉండాలి. మనం లాంగ్ వీడియోస్ కి తమ్నేల్ వినే ఉంటాం, షార్ట్ వీడియోకి తమ్నేల్ ఏంటక్క అని మీరు అడగొచ్చు. ఎస్, షార్ట్ వీడియోస్ కి కూడా తమ్నేల్ అనేది పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో షార్ట్ వీడియోస్ కి తమ్నేల్ ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. Welcome to our channel Jyothi Nandyal. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. మీ అందరికీ తెలిసిందే కదా, నేను అందరి ఛానల్స్ ప్రమోట్ చేస్తూ వస్తున్నాను. మీ ఛానల్ ని కూడా ప్రమోట్ చేయాలి అంటే ఈ వీడియో కింద మీ ఛానల్ నేమ్ కమెంట్ చేయండి, మీ ఛానల్ ని కూడా ప్రమోట్ చేస్తాను. ఈ వీడియోలో ఒక ఛానల్ అయితే ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను, ట్రివియా 23 ఛానల్ నేమ్. ఈ ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. ఈ ఛానల్ ని మీరు ఫాలో అయినట్లయితే జనరల్ నాలెడ్జ్ కూడా మీకు ఐడియా వస్తుంది, చాలా మంచి టైం పాస్ అవుతుంది, చాలా మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ ఛానల్ ని ఒకసారి చెక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే షార్ట్ వీడియో షూట్ చేసుకుంటారు కదా, అదే టైంలోనే ఒక మంచి పిక్ అనేది దిగాలి థంబ్నైల్ కోసం. సపోజ్ మీరు కుకింగ్ వీడియో చేస్తున్నారు అనుకుందాం, ఆ రెసిపీ చూపిస్తున్నా, బౌల్ చూపిస్తున్నా, ఒక పిక్ అనేది దిగండి. మీ క్రియేటివ్ థాట్స్ ని యూజ్ చేసి పిక్ కూడా డిఫరెంట్ గా ఉండేలాగా చూసుకోండి. 9:16 రేషియోలో పిక్ అయితే దిగాలి. ఆ పిక్ దిగిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు ఏ యాప్ లో అయితే ఎడిటింగ్ చేస్తున్నారో ఆ యాప్ లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ వీడియోలో ఏముంది, ఆ వీడియోలో మీరు ఏం చూపించారు, దానికి తగ్గట్టు ఆ పిక్ దిగారు కదా, దాని మీద మ్యాటర్ రాయండి. అంటే షార్ట్స్ కి కూడా మనం థంబ్నైల్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన థంబ్నైల్ ని మనం వీడియోలో యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలా యాడ్ చేయాలో చూపిస్తాను. నేనైతే ప్రజెంట్ ఇన్షాట్ యాప్ లో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. మీకు నచ్చిన యాప్ లో మీరు ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇన్షాట్ యాప్ అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ వీడియో కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ న్యూ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ పైన వీడియోస్ మీద సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఈ షార్ట్ ని అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. సో కాబట్టి ఆ షార్ట్ ని అయితే అప్లోడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టిక్ మార్క్ మీద సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మనకు వీడియో అనేది ప్లే అవుతుంది. వాయిస్ బాగుందా అంత చెక్ చేసుకోండి, వీడియో పర్ఫెక్ట్ గా ఉందా లేదా అని చెప్పేసి. ఇక్కడ ఏం చేయాలంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా థంబ్నైల్ ని, ఆ థంబ్నైల్ ని ఇక్కడ యాడ్ చేయాలి. ఇక్కడ ప్లస్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ వీడియో అండ్ ఫోటో ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన ఫోటో దగ్గరికి వెళ్ళండి, because అది ఫోటో కదా.
ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. నేను కూడా ఒక ఫోటో అనేది thumbnail ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. దాన్ని సెలెక్ట్ చేసుకొని టిక్ మార్క్ మీద సెలెక్ట్ చేయండి. ఇక్కడ వీడియోలో స్టార్టింగ్ లో కానీ, మిడిల్ లో కానీ, ఆర్ ఎండింగ్ లో మనకు నచ్చిన చోట ఆ పిక్ ని జస్ట్ 1 సెకండ్ పెట్టాలి. ఇది ఆడియన్స్ కూడా కనిపించదు, because 1 second కదా కాబట్టి పెద్దగా కనిపించదు. సో నేనైతే స్టార్టింగ్ లో యాడ్ చేస్తున్నాను. చూసారా, 1 సెకండ్ మాత్రమే పెడుతున్నాను. అలా పెట్టుకున్నట్లయితే ఏమీ కాదు. సో ఇలా పెట్టుకొని నెక్స్ట్ సేవ్ చేయాలి. సేవ్ చేసి 1080లో మీరు ఎక్స్పోర్ట్ చేసుకుంటే మీకు వీడియో క్వాలిటీ కూడా బాగుంటుంది. సో సేవ్ చేసి నేనైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. ఇది గ్యాలరీలోకి వచ్చేస్తుంది. ఆ వీడియో గ్యాలరీలోకి డైరెక్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏం చేస్తారంటే యూట్యూబ్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద అయితే క్లిక్ చేయండి. మనం షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ షార్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ యాడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి. సో మన వీడియో ఇక్కడ గ్యాలరీలోకి అయితే వచ్చేసింది. సో మన వీడియోనైతే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డన్ మీద క్లిక్ చేయండి. షార్ట్ వీడియోకి తమ్నెల్ పెట్టగానే ఓ వ్యూస్ వచ్చేస్తాయా అంటే మనకి ఇంప్రెషన్ త్రూ క్లిక్ రేట్ పెరిగి వ్యూస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింపుల్ గా వదిలేసే కంటే తమ్నెల్ రూపంలో మన వీడియోలో ఏముంది అనేది ఒక తమ్నెల్ పెట్టామనుకోండి, మనకు వ్యూస్ వచ్చే అవకాశం నిజంగా చాలా గట్టిగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డన్ అయింది కదా, రైట్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు పైన పెన్సిల్ సింబల్ అయితే కనిపిస్తుందా, దీని మీద అయితే క్లిక్ చేయండి. సో నేను స్టార్టింగ్ లో పెట్టా కదా మనం చేసుకున్న తమ్నెల్ ని, సో అక్కడ నాకు స్టార్టింగ్ లోనే కనిపిస్తుంది. లేదా మీరు మిడిల్ లో are ending లో పెట్టుకున్నట్లయితే ఇలా స్క్రోల్ చేయండి జస్ట్, సో ఆ ఫ్రేమ్ దగ్గరికి వచ్చేస్తుంది. సో నేను స్టార్టింగ్ లో పెట్టుకున్నాను కాబట్టి దాని మీద సెలెక్ట్ చేసి పైన మీకు రైట్ మార్క్ అయితే కనిపిస్తుంది కదా, సో ఈ రైట్ మార్క్ మీద క్లిక్ చేసింది. చూడండి, షార్ట్ కి తమ్నెల్ అనేది రెడీ అయిపోయింది. సింపుల్ గైస్, మీరు కూడా ఇలా తమ్నెల్ పెట్టుకుంటే మీకు వ్యూస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ టైటిల్ వచ్చేసి కొంచెం షార్ట్ గా పెట్టుకోండి. చాలా మంది టైటిల్ లాంగ్ గా పెడుతూ ఉంటారు షార్ట్ వీడియోస్ కి. ఒక చిన్న టైటిల్ పెట్టి 3 హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వండి. చాలా మంది ఉత్త హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి వదిలేస్తూ ఉంటారు, కానీ ఒక చిన్న టైటిల్ పెట్టుకొని 3 హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్. డిస్క్రిప్షన్ లో కూడా మీరు ఏం చేస్తారంటే మీ వీడియోలో ఏముంది, మీ వీడియో దేని గురించి అని చెప్పేసి అది డిస్క్రిప్షన్ లో నీట్ గా రాయండి. ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు మీ వీడియో అనేది సర్చింగ్ లోకి వెళ్తుంది కాబట్టి డిస్క్రిప్షన్ లో కూడా మీ వీడియో ఏంటి అని చెప్పేసి క్లియర్ గా రాయండి. తర్వాత ఇక్కడ మీకు రిలేటెడ్ వీడియో అని కనిపిస్తుంది కదా, ఇక్కడ రిలేటెడ్ వీడియో మీద క్లిక్ చేసి మీరు లాంగ్ వీడియో యొక్క లింక్ కూడా ఇచ్చుకోవచ్చు. అలా మీకు లాంగ్ వీడియోకి కూడా వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో చూసారు కదా, నెక్స్ట్ అప్లోడ్ షార్ట్ అన్నమాట, అంతే. సో మన షార్ట్ వీడియోకి తమ్నెల్ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే వ్యూస్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. లాంగ్ వీడియోస్ కి తమ్నెల్ ఎంత ఇంపార్టెంటో షార్ట్ కి కూడా తమ్నెల్ పెట్టుకుంటే మనకు వ్యూస్ పెరిగి రీచ్ అనేది మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది, నచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.